హలో అండి. ఈరోజు రెసిపీ వచ్చి పీతల పులుసు. అదే అండి ఎండ్రికాయల కర్రీ, ఎండ్రికాయల పులుసు మన తెలంగాణ స్టైల్లో. సో, ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాను. ఫస్ట్ టైం తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అట్లనే మళ్ళీ మళ్ళీ తెప్పించుకొని మరీ వండిపించుకుంటారనమాట. సో, ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ ఎండ్రికాయలను అయితే తీసుకున్నాను. సో, మంచిగా సాల్ట్ వేసి 2-3 సార్లు అయితే మంచిగా నీట్‌గా అయితే కడుక్కున్నా. సో, ఎప్పుడైనా కూడా మనం ఫిష్ కానీ ఇట్లాంటివి వండుకున్నప్పుడైతే మంచిగా సాల్ట్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వీటి కొండీలను అయితే పడేయకండి. ఇవి కూడా సూప్లో ఉడికిన తర్వాత టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎట్లా అంటే మనం నాటుకోడి తింటే మూలగ బొక్క తిన్నప్పుడు ఏ టేస్ట్ ఉంటుందో దానికన్నా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో, ఇప్పుడైతే దీనికి కావాల్సిన గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని మిరియాలు, అట్లనే ఒక ఇలాచీ యాడ్ చేసిన, అట్లనే కొన్ని పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసేసిన, ఒక 2 ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసిన, అట్లనే ఒక టమాటా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి మిక్సీలో వేసి కొంచెం బరకగా ఉండేలాగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టామనుకోండి, ఈ ప్రాసెస్ అంతా అయిపోయే వరకు అది కూడా మంచిగా నానిపోతుంది. సో, ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎప్పుడైనా కూడా మనం నీసు కూరలకు ఎక్కువ ఆయిల్ తీసుకుంటేనే బాగుంటుంది, లేదంటే కర్రీ అంతా నీసు నీసు వస్తుంది. సో, ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అట్లనే కొద్దిగా ఎండుమిర్చి, ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ అంతా కూడా మనము ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఈ పచ్చి వాసన అంతా పోయి మనకు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అయితే దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే ఆ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. లేకపోతే అంత పచ్చి పచ్చిగా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో, ఇప్పుడైతే దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అట్లనే ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసిన. ఇవన్నీ మంచిగా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అట్లనే మనం తినే స్పైసీకి తగ్గట్టుగా, కారంకు తగ్గట్టుగా అయితే మనం ఇక్కడ కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంతవరకు యాడ్ చేసుకోండి. కొంచెం నీసు కూరలో ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. అట్లనే కొద్దిగా జీలకర్ర పొడి అయితే యాడ్ చేసిన. ఇప్పుడు ఈ మసాలాలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే మీరు ఎండ్రికాయలు అయితే యాడ్ చేయండి. ఇప్పుడు ఈ గ్రేవీలో ఈ మసాలాలంతా కూడా మనకు ఎండ్రికాయలకు పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా సిమ్లో అయితే ఉడికించుకోండి. సో, ఆ తర్వాత మనం చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోవాలి. మంచిగా కొంచెం ఎక్కువ వాటర్ వేసి మంచిగా ఈ సూప్లో అంతా ఉడికించినాం అనుకోండి, అప్పుడే ఆ గ్రేవీ ఆ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకు పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది ఒక పొంగొచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతుల పొడి, అట్లనే గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఈ గ్రేవీ అంతా కూడా మనం మరీ తిక్కుగా కాకుండా మరీ ఎక్కువ వాటర్ వాటర్గా కాకుండా మీడియంగా అయితే ఉండాలి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి అయితే యాడ్ చేసిన. ఇప్పుడు ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో, ఇందులోకి అయితే కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి అంతే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఎండ్రికాయల పులుసు తెలంగాణ స్టైల్లో సూపర్ అంటే సూపర్ టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఈ పద్ధతిలో అయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కర్రీ అయితే వేడి వేడిగా తినడం కన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటే ఉంటుంది, వావ్ అనాల్సిందే. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.